పింఛన్ లబ్ధిదారులు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఇంటి వద్దకే పింఛన్ అందిస్తుంటే చంద్రబాబు అడ్డుకున్నారని nellore rural వైసీపీ అభ్యర్థి adala prabhakara reddy ఆరోపించారు. వాలంటీర్ వ్యవస్థను అడ్డుకొని కోర్టులో కేసు వేసి అవ్వాతాతలకు పింఛన్ అందకుండా చేశారని మండిపడ్డారు. నెల్లూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆదాల తొమ్మిది నెలల కాలంలో రూరల్ ప్రాంతంలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. ఎంపీగా విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యేగా తనను ఆశీర్వదించాలని ప్రజలను కోరారు.
వర్గం కాదు అని కూడా ఈ బుజబుజ నెల్లూరులో ఉన్న ప్రతి ఓటర్ మహాశయుడు కూడా ఆలోచింపజేయండమ్మా. మనం జగన్న తలుచుకుంటే, జగన్న ప్రభుత్వాన్ని తలుచుకుంటే అనేక సంక్షేమ పథకాలు గుర్తుకొస్తాయి. జై జగన్! ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే ఆదాల ప్రభాకర్.
ఎంపీగా నేను ఈ బైపాస్లో ఇప్పుడు బ్రిడ్జిలు మొదలైనవి. రైల్వే స్టేషన్ ఎనభై ఏళ్ల కిందట కట్టిన రైల్వే స్టేషన్ని నూరు కోట్లు తీసుకొచ్చి దాన్ని మొదలుపెట్టించి సగం పనులు కూడా పూర్తయినాయి. మినీ బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు తీసుకొచ్చాను. ఇట్లా అనేక కార్యక్రమాలు చేశాం. ఎక్కడ మన నెల్లూరు పట్టణానికి నేను ఎంపీగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరం డెబ్బై ఎనభై కోట్లు అక్కడి నుంచి ఇప్పించాను మన జిల్లా మన పట్టణ అభివృద్ధికి. ఇట్లా అనేక కార్యక్రమాలు చేశాను. కరోనా సమయంలో ఆయన చెప్తూ ఉంటాడు, నేను కూరగాయలు పంచాను. రౌడీజం చేసి మార్కెట్లో కూరగాయలు తెచ్చి ఒక వంద మందికో ఐదు వందల మందికో ఇచ్చాడు. నేను అట్లా కాదు, ఇరవై లక్షల రూపాయలు కలెక్టర్ గారికి ఇచ్చి పేదవాళ్ల వైద్యానికి వాడమని చెప్పాను. తర్వాత అప్పుడు బస్సులు లేవు, రైళ్లు లేవు, విమానాలు లేవు చెప్పుకున్నారు. అనేక ప్రాంతాల వాళ్ళు మన జిల్లాలో చెప్పుకున్నారు. వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పంపేదానికి బస్సులు పర్మిషన్లు తీసుకొని ఏర్పాటు చేసి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళందరినీ కూడా చేరవేశాను. నేను చేసిన పనులు ఎప్పుడూ చెప్పుకోను, ఎందుకంటే ప్రజలు తెలుసుకోవాలి, అంతేగాని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం కరోనాలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి అవార్డులు ఇచ్చిన దాంట్లో నేను రెండో వాడుకు వచ్చాను భారతదేశంలోనే. కాబట్టి మనకి అభివృద్ధి చేసేవాళ్ళు కావాలన్నా, అరాచక శక్తులు కావాలన్నా ఒక్కసారి ఆలోచించుకొని అందరూ కూడా మంచి మనసు చేసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. నాది అసెంబ్లీకి నంబర్ వన్, ఒకటో నంబర్లో ఫ్యాన్ గుర్తుంటుంది. పార్లమెంటు సభ్యుడు విజయసాయిరెడ్డి గారిది నాలుగో నంబర్లో ఉంటుంది, ఫ్యాన్ గుర్తుంటుంది, ఆయన ఫోటో ఉంటుంది. నాది ఒకటో నంబర్లో ఫ్యాన్ గుర్తుంటుంది, ఫోటో ఉంటుంది. చూసి అందరు కూడా ఆ బటన్ను, రెండు బటన్లు నొక్కండి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆయన మీకోసం వంద బటన్లు నొక్కుతాడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.